అందరికీ నమస్తే. నేను నేను ఇక్కడ రావడానికి అసలు వీడికి ఈ సినిమాకి సంబంధం ఏంది అనుకోవచ్చు మీరు. ఒక రీజన్ చాలు నేను రావడానికి ఇక్కడ, మీకు తెలుసు అది. అన్నని చూడడానికి ఎన్నిసార్లు ఛాన్స్ వచ్చినా వదులుకోనది. అండ్ చెప్పి కొట్టుళ్ళ కిక్ వేరు ఉంటుంది. సిద్ధు చెప్పి చేసిండు ఈ పని. సిద్ధు, నాకు తెలుసు నువ్వు ఈ సినిమాని ఎంత నమ్మినావు. మనోడు లేస్తే, పడుకుంటే, తింటే, నిద్ర మధ్యలో, నాకు తెలిసి నిద్ర మధ్యలో కూడా డైలాగులు చెప్తుంటాడు అనుకుంటా. ఒకటే సినిమా నమ్మిండు. నేనైనా రెండు మూడు సినిమాలు చేస్తుంటా టూ త్రీ ఇయర్స్లో. It's not a joke, కెరియర్ని పక్కన పెట్టి ఒకటే సినిమాని అంత లాంగ్ టైం నమ్మడం. నాకు తెలిసి Tillu is a cult character. And నేను చెప్పినుండే టిల్లు కూడా మన సినిమా చూసి, Tillu is a therapist we all need once in a while in life. So Tillu keeps coming. And వంశన్నకి, చిన్నబాబు గారికి కూడా కంగ్రాచులేషన్స్. ఈ ఇయర్ రెండు హిట్లు కొట్టిర్రు, హ్యాట్రిక్ కోసం వెయిట్ చేస్తున్నాము. అండ్ అన్న, అన్నని చూసినప్పుడు మాటలు రావు నాకు. లవ్ you అన్న. ఖతర్నాక్ ఉన్నాడు లేదు ఉండగే. So congratulations to the whole team. And Siddhu, once again, చాలా తక్కువ మంది ఇండస్ట్రీకి ప్లస్ అవుతారు, నువ్వు కూడా ఇండస్ట్రీకి ప్లస్ అయ్యే క్యాండిడేట్వి. చాలా మందికి ఇండస్ట్రీ ప్లస్ అయితే ఇండస్ట్రీకి ప్లస్ అయ్యే టాలెంట్ కొంతమంది ఉంటారు. నిజంగానే కారణ జన్ముడు మనోడు. So waiting for Tillu Cube. All the best to the whole team. జై NTR.
Thank you, thank you so much Vishwak. Thank you and congrats for Gaami. Art director A S Prakash గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Okay sir.